అందరికీ SAIRAM అండి. ఈ వీడియోలో వసంతనవరాత్రులలో జరిగిన 8వ రోజు రాత్రి పూజ చూద్దామండి. పూజ అంటున్నాను కానీ హారతి తీసుకుందామండి. నేను వెళ్ళేటప్పటికి పూజ అయిపోయింది. మరునాడు శ్రీరామనవమి కదా, పూలు కోసుకుని ఇంట్లో పని చేసుకుని వెళ్ళేటప్పటికి పూజ పూర్తి అయింది. పూజ జరుగుతుండగాను పూజ అయిన తరువాత పూలదండలు తయారు చేశారు. మా వాళ్ళు పూలదండలు చాలా రకరకాలుగా తయారు చేస్తారండి. కొన్న పూలదండలకేమీ తీసిపోవు మా పూలదండలు. కొందరు తెలియని వాళ్ళైతే పూలదండలు ఎక్కడ కొన్నారు, చాలా బాగున్నాయి అనేవారు. ఇప్పుడైతే మా పూలదండలు మేమే తయారు చేసుకుంటామని మామూలుగాను ఈ వీడియోల ద్వారాను అందరికీ తెలిసిందనుకోండి. ఇంతేకాకుండా మా చుట్టుపక్కల ఎక్కడ శతరుద్రీయం జరిగినా కూడా స్వామి అలంకరణకు పూలదండలు మమ్మల్నే తయారు చేసి తీసుకురమ్మంటున్నారు. ఇక హారతి తీసుకుందామండి. జై SAIRAM అండి.
जय बोलो भगवान श्री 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 सत्य साई बाबा जी की जय, श्री ललिता पराभट्टारिका माता जी की।